2025 శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో అడుగు పెడుతున్నాడు. ఈ శనేశ్వరుడు రాశి మార్చుకోవడం వల్ల కొన్ని రాశులకు అదృష్టం కలుగునుంది. మరి ఆ రాశులేంటో ఓసారి చూద్దాం. శనేశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు రాశిని మార్చుకుంటూ ఉంటాడు. 2025లో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. మీనరాశిలోని దాదాపు 2.5 ఏళ్లు ఉండనున్నాడు. ఈ సంచారం మార్చి 29 తేదీన జరుగునుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలం చాలా ఇబ్బందులు పడిన కొన్ని రాశులకు విముక్తి కలుగుతుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఎలనాటి శని వదిలిపోతుంది. కష్టాలు పోయి సంతోషాలు రానున్నాయి. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్టం రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాశికి అభివృద్ధి. కర్ణాటక రాశి వారికి అభివృద్ధికరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావడం వలన అష్టమ శని వలన కలిగి ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. ఏటొచ్చి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే 2.5 సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన అన్ని విధానాలు శుభ ఫలితాలు కలుగుతాయి. ఆఫీసులో పదోన్నత, జీతం పెరుగుతాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక ఉండకపోవచ్చు. వ్యాపారంలో అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. మకర రాశి ఎలనాటి శని నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఎలనాటి శని వలన పడిన కష్టాలకు ఫలితం దక్కుతుంది. జీవితంలో ఇక మీ అభివృద్ధి వైపు ప్రయాణిస్తారు. బ్యాంకు రుణం సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారుతారు. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. తులారాశికి విజయాలు పరంపరం. శని మీనరాశికి సంచారం చేయడం వలన వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగం జీతం పెరుగుతుంది. పదోన్నతి లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులకు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విజయాల పరంపరం కొనసాగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది.
వీడియో నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి.